జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కేంద్రంలోని రైతు వేదిక భవనంలో రేగొండ మరియు కొత్తపల్లి గోరి మండలాల్లోని పలు గ్రామాల అర్హులైన పేదలకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మరియు జిల్లా పౌర సరఫరా శాఖ అధికారులతో కలిసి ఆహార భద్రత కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రాన్ని గత పదేళ్లు పాలించినోళ్లు ఒక రేషన్ కార్డు ఇవ్వకపోగా పేదలను నిరుపేదలుగా మార్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుందని ఎమ్మెల్యే ఆరోపించారు. పేదలకు సన్నబియ్యం అందించాలన్న ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు ఎమ్మెల్యే వివరించారు.
కనీసం కుటుంబ సభ్యులను కూడా పేర్లు చేర్చలేనటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు మనం ఎన్నికల ముందు చెప్పినట్టుగా కొత్త రేషన్ కార్డులన్నీ కూడా ఒక రూపాయి లంచం లేకుండా మీ సేవా సెంటర్లో కానీ ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నటువంటి వ్యక్తులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఈరోజు మీకు రేషన్ కూడా అందివ్వడం జరుగుతుంది. ఈ మండలంలో అదేవిధంగా కార్డులు ఉండి పేరు లేకపోయినా కొడుకు కోడలి పేరు మన్మడో మనవరాల పేరు లేకున్నా కుటుంబ సభ్యులను మీ కార్డులో చేర్చి వారికి కూడా మనిషికి ఆరు కిలోల చొప్పున బియ్యం అందించే విధంగా చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పద్నాలుగు వందల యాభై రెండు న్యూ కొత్త కార్డులు ఈరోజు ఈ మండలంలో ఇచ్చాం, ఇస్తున్నాం.